వికసిత్ రోజ్గార్ యోజన పథకాన్ని అమలు చేస్తున్నట్లు deputy labour chief commissioner D Srinivasulu అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 1,00,000 కోట్ల బడ్జెట్తో దీన్ని ప్రారంభించారని చెప్పారు. కొత్త ఉద్యోగాలు సృష్టించిన వారికి ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం అందుతుందని చెప్పారు. Medchal మల్కాజ్గిరి జిల్లా గాజుల రామారంలోని ఎలీఫ్ కార్యాలయంలో PM వికసిత్ రోజ్గార్ యోజన పధకంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజనలో పథకంగా కొత్త ఉద్యోగులు ఎవరైతే 1/8/2025 నుండి 31/7/2027 వరకు ఉద్యోగ ప్రోత్సాహక పథకంలో భాగంగా వారికి 15,000 రూపాయల వరకు ప్రోత్సాహకాన్ని కేంద్ర ప్రభుత్వము అందిస్తుంది.
ఎంప్లాయబిలిటీని ఇంక్రీజ్ చేస్తూ ఎంప్లాయర్స్కి కూడా ఫైనాన్షియల్ ఇన్సెంటివ్ ప్రొవైడ్ చేస్తూ ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దగ్గర దగ్గర కూడా సుమారు 1,00,000 కోట్ల బడ్జెట్ తోటి ఈ స్కీమ్ని అనౌన్స్ చేశారు. ఈ అనౌన్స్ రిజిస్ట్రేషన్ కార్యక్రమం ఆగస్టు 1 స్టార్ట్ అవుతుంది. క్లోజింగ్ వచ్చేసి 27 వరకు ఉంది. ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా ఈపీఎఫ్ఓ ద్వారా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎవరైతే అడిషనల్ ఎంప్లాయ్మెంట్ కానీ న్యూ ఎంప్లాయ్మెంట్ కానీ క్రియేట్ చేస్తారో ఆర్థికపరమైన ఇన్సెంటివ్స్ని గవర్నమెంట్ ద్వారా పొందవచ్చును.
Scheme is the most important because India's vision is to achieve Sustainable Development Goal 2030 and Viksit Bharat up to 2047.